Hello viewers, welcome to Nade kitchen. Summer వచ్చేసింది కదండి. సమ్మర్ అంటే మనకి ఎక్కువగా గుర్తొచ్చేది కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్. అయితే ఆరోగ్యానికి ఎంతో చేటు చేసే వాటి స్థానంలో మన దాహార్తిని తీర్చి చక్కగా శరీర ఉష్ణోగ్రతని బ్యాలెన్స్ చేసే ఒక మంచి హెల్త్ డ్రింక్ని ఈరోజు ఇలా మజ్జిగతో మీకు చూపించబోతున్నాను. ఆ డ్రింక్ ఏంటంటే ఆ సూపర్ హెల్త్ డ్రింకే మసాలా మజ్జిగ. ఈ మసాలా మజ్జిగని మనం పుదీనా, కొత్తిమీర, ఇంకా నిమ్మకాయ, అల్లం అన్నీ మనకి శరీరానికి ఎంతో హాయినిచ్చే హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మంచి ఐటమ్స్తో దీన్ని తయారు చేయడం జరిగింది. పిల్లలు కూడా దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చక్కగా తాగేస్తారు. మరి ఆలస్యం చేయకుండా ఈ మసాలా మజ్జిగని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీకు చూపించబోతున్నాను. మసాలా మజ్జిగ తయారు చేయడం కోసం ముందుగా ఇలా ఒక మిక్సర్ జార్ని తీసుకుని దాంట్లో శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీర ఒక టూ టూ స్పూన్స్, అలాగే శుభ్రం చేసుకున్న పుదీనా కూడా రెండు స్పూన్లు, తొక్కు తీసి శుభ్రంగా చేసి పెట్టుకున్న అల్లం కొద్దిగా, ఒక పచ్చిమిర్చి, దీంట్లోనే కొద్దిగా ఒక స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసేసి ఒక కప్పు పుల్లని మజ్జిగని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ చేసేసుకుందాం. మనకిది బాగా మెత్తగా మిక్సీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి ఫిల్టర్తో వడపోసేసుకుందాం. ఇలా ఒక జార్ని పెట్టుకొని దాంట్లో ఒక స్ట్రైనర్ని అడ్జస్ట్ చేసుకొని మనం మిక్సీ చేసుకున్న ఈ పెరుగు మిశ్రమాన్ని ఇందులో ఇలా వడపోసేద్దాం. స్పూన్తో ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటే మనకి మిగిలిన పల్పు అంతా వచ్చేస్తుంది. ఇలా మనకి మజ్జిగ మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇలా వాటర్ని మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని యాడ్ చేసేసి మరొకసారి బాగా కలిపేసుకోవాలి. మనకి ఇప్పుడు మసాలా మజ్జిగ కంప్లీట్గా రెడీ అయిపోయింది. దీన్ని ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పాటు పెట్టుకొని మనం చల్లగా సర్వ్ చేసుకోవడమే. టూ అవర్స్ తర్వాత ఇలా కొద్దిగా నిమ్మరసాన్ని టూ గ్లాసెస్లో యాడ్ చేసేసుకుని కొద్దిగా ఫ్లేవర్ కోసం మనం తయారు చేసి పెట్టుకున్న ఈ మజ్జిగని ఇందులో పోసేసుకోవాలి.
దీనిపైన కొద్దిగా పుదీనాతో గార్నిష్ చేసేద్దాం. అంతే, సమ్మర్లో తీసుకోవడానికి మనకి చల్ల చల్లగా శరీరానికి ఎంతో చలవ చేసి మనకి ఎంతో హాయిగా ఉండి దాహాన్ని తీర్చే మసాలా మజ్జిగ రెడీ అయిపోయింది. ఏంటి ఫ్రెండ్స్, మీకు ఈ రెసిపీ నచ్చిందా? ఒకవేళ మీకు కనుక మా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం నాదే కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.